ఈరోజే అత్యంత శక్తివంతమైనటువంటి ఆదివారంతో కూడిన amavasya. ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఎవరైతే మీ గ్యాస్ stov kindha idi ఒక్కటి పెడతారో అలాంటి వారికి కోరుకున్నంత డబ్బు వస్తుంది. తరతరాలు కూర్చుని తిన్నా సరే తరగని సంపదకి అధిపతిగా మారిపోతారు. ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఈ చిన్న పరిహారం చేసి చూడండి. జీవితంలో ఖచ్చితంగా కష్టాల నుండి బయటపడతారు. జీవితంలో కష్టాలు అనేవి లేకుండా బ్రతకగలుగుతారు. జీవితం అంటేనే ఎంతో అంటే కొంతమందికి డబ్బు లేని వారికి నరకంగా అనిపిస్తుంది. ఎందుకంటే మనమున్న సమాజం అలాంటిది. ఇప్పుడు ప్రస్తుత కాలంలో డబ్బు అనేది ప్రతి మనిషికి చాలా అవసరం. అలాంటి డబ్బు కొంతమంది చేతిల్లో నిలుస్తుంది, మరికొంతమంది చేతిల్లో నిలవదు. కొంతమంది తక్కువ కష్టపడుతూనే ఎక్కువ సంపాదిస్తూ ఉంటారు. మరికొంతమంది ఎంత ఎక్కువ కష్టపడినా వారు కనీసం వారి నిత్యావసరాలకి సరిపడ డబ్బు, అత్యవసరాలకి సరిపడ డబ్బు కూడా వారి చేతిలో నిలవదు. అలా జరగడానికి కారణం జాతకరీత్యా సమస్యలు, తెలిసి తెలియక చేసిన పాపాలు. అంతేకాదు పూర్వజన్మలో చేసుకున్న పాపకర్మాలు కూడా ఈ జన్మలో కొన్నిసార్లు అనుభవించవలసి ఉంటుంది. అలాంటి అన్ని కష్టాలను తొలగించుకోవటానికి ఈ amavasya అనేది ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఆదివారంతో amavasya కలిసి వస్తే ఆ amavasya అనేది చాలా శక్తివంతమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. ఎందుకంటే సహజంగానే adivaram అనేది చెడు శక్తులను తొలగింపచేసుకోవడానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. అలాంటిది ఈ amavasya మాఘమాసంలో చిట్ట చివరిది. అదేవిధంగా ఆదివారంతో కలిసి వస్తుంది. దీనినే భాను amavasya అని పిలుస్తూ ఉంటారు, లేదా దీనిని మాఘ amavasya అని పిలుస్తూ ఉంటారు. ఇక ఈ అమావాస్యతో మాఘమాసం పూర్తవుతుంది. మాఘమాసంలో చిట్ట చివరి amavasya కాబట్టి ఈ amavasya అత్యంత శక్తులతో కలిగి ఉంటుంది. ఈ amavasya రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ amavasya రోజు రాత్రి 12 గంటలకు కానీ లేదా రాత్రి సమయంలో కానీ ఒంటరిగా ఎలాంటి నిర్జల ప్రదేశాలకు వెళ్ళకూడదు. ఎందుకంటే ఈ amavasya ఆదివారంతో కలిసి వచ్చింది, చాలా శక్తివంతమైనటువంటిది కనుక. ఈ amavasya రోజు ఎవ్వరూ కూడా అస్సలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఒంటరిగా రాత్రి సమయాలలో బయటికి వెళ్ళకూడదు. అయితే ఈ amavasya రోజు ఇంటికి కొన్ని వస్తువులు అస్సలు తెచ్చుకోకూడదు. అవి ఏమిటి అంటే, చీపిరి లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాము. ఆ చీపిరిని ఈ amavasya రోజు అస్సలు ఇంటికి తెచ్చుకోకూడదు. అంతేకాదు, ఈ చీపిరితో పాటు కొన్ని కొత్త వస్త్రాలు, నల్ల నువ్వులు, నూనె వంటి వస్తువులను ఇంటికి తెచ్చుకోకూడదు. ఇవి శని భగవానునికి సంబంధించినవి. ఈ వస్తువులు ఇంటికి తెస్తే గనక శనీశ్వరుడు ఆగ్రహిస్తాడు. కాబట్టి వీటిని అస్సలు ఇంట్లోకి తెచ్చుకోకూడదు. అయితే ఈ amavasya రోజు గ్యాస్ stov kindha idi పెడితే ఇంట్లో ఉండే భార్యాభర్తల మధ్య గొడవలు, సమస్యలు తగ్గిపోతాయి. అంతేకాదు ఆర్థికంగా అనుభవిస్తున్న కష్టాల నుండి బయటపడతారు. కష్టాల నుండి విముక్తి పొంది డబ్బు అనేది చేతి నిండా నిలుస్తుంది. తక్కువ కష్టపడినా ఎక్కువ ఫలితం అనేది వస్తుంది. అయితే ఈ amavasya రోజు తక్కువ కష్టపడినా ఎక్కువ ఫలితం రావాలి అంటే ఖచ్చితంగా మీరు గ్యాస్ stov kindha idi పెట్టాలి. గ్యాస్ stov kindha ఎందుకు పెట్టాలి అంటే గ్యాస్ stov అనేది శ్రీ మహాలక్ష్మితో సమానంగా భావించబడుతుంది. గ్యాస్ stov అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి అని మనం నమ్ముతూ ఉంటాము. ఇంట్లో సంపద పెరగాలి అన్నా, ఆర్థిక కష్టాలు తొలగాలి అన్నా ఖచ్చితంగా గ్యాస్ stov దగ్గర కొన్ని రకాల పరిహారాలు చేయాలి. అవి కూడా కొన్ని ముఖ్యమైనటువంటి రోజుల్లో కొన్ని రకాల పరిహారాలు చేస్తే ఖచ్చితంగా వాటి నుండి బయటపడవచ్చు. అంతేకాదు జీవితంలో భరించలేని కష్టాలు అయినా, భార్యాభర్తల మధ్య పదే పదే గొడవలు వస్తున్నాయి అన్నా మనం గ్యాస్ stov విషయంలో నిర్లక్ష్యం చేయటమే. ఎందుకంటే గ్యాస్ stov దగ్గర మనం మసిగుడ్డను వాడుతూ ఉంటాము. ఆ మసిగుడ్డను ఎప్పుడూ కూడా ఉతకకుండా, మసిగుడ్డే కదా అని ఉతకకుండా అలానే వదిలేస్తూ ఉంటాము. అదే అసలు సమస్యలు తెచ్చిపెడుతుంది. ఎందుకంటే గ్యాస్ stov దగ్గర వాడే మసిగుడ్డ కూడా లక్ష్మీదేవితో సమానం అంటూ ఉంటారు. మరి లక్ష్మీదేవి ఎక్కడ నివసిస్తుంది? లక్ష్మీదేవి ఎలాంటి ప్రదేశంలో తిష్ట వేసుకొని కూర్చుంటుంది అంటే ఎవరి ఇల్లు అయితే పరిశుభ్రంగా ఉంటుందో, ఏ ఇంట్లో వంటగది సువాసన భరితంగా ఉంటుందో, ఏ ఇంట్లో పసుపు డబ్బా నిండుకోదో అంటే పూర్తిగా అయిపోదో, ఏ ఇంట్లో దొడ్డుప్పు వాడకం జరుగుతూ ఉంటుందో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా తిష్ట వేసుకొని కూర్చుంటుంది. వంటగదిలో ఏ సామాన్లైనా సరే పూర్తిగా అయిపోనివ్వకూడదు. అవి బియ్యమైనా, పసుపైనా, ఆవాలైనా, జీలకర్ర అయినా ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు నింపుతూ ఉండాలి. పసుపు, ఉప్పు వాటిపైన ఖచ్చితంగా మూతలు పెడుతూ ఉండాలి. ఉప్పు గాజు బౌల్లో లేదా పింగాణి పాత్రలో ఉండాలి. అవి కూడా మూత పెట్టి ఉండాలి. మూత తెరిచి అస్సలు ఉండకూడదు. అలా ఉంటే ఇంట్లో ఆర్థిక కష్టాలు ఏర్పడతాయి. ఆర్థికంగా భరించలేని కష్టాలు మొదలవుతాయి. భార్య భర్తల మధ్య అన్యోన్యత తగ్గిపోతుంది. చీటికి మాటికి గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. ఇక డబ్బు సమస్య పెరుగుతుంది. డబ్బు వల్ల కూడా గొడవలు ఏర్పడుతూ ఉంటాయి. మనం సమస్యను ఒకసారి చూసుకుంటే ఆ సమస్య ఎటువైపు నుండి వచ్చినా ఆ సమస్యకి కారణం, ముఖ్య కారణం ఖచ్చితంగా డబ్బే అవుతుంది. ఇలాంటి డబ్బు ఎల్లప్పుడూ మన ఇంట్లో స్థిరంగా నిలవాలి అన్నా, లక్ష్మీదేవి చల్లని కరుణాకటాక్షలు మనపై ఉండాలి అన్నా ఖచ్చితంగా ఈ రోజు ratri 12 గంటలలోపు గ్యాస్ stov kindha idi ఒక్కటి పెట్టి చూడండి. మీ జీవితంలో మీరే నమ్మలేని అదృష్టకరాన్ని పొందుతారు. మీ జాతకం రాత్రికి రాత్రే మారిపోతుంది. ఖచ్చితంగా కోట్ల రూపాయలను సంపాదించడాన్ని ఏ దుష్టశక్తి అడ్డుకోలేదు. అలాగని కూర్చున్న కాడ పరిహారాలు చేసి డబ్బు పైనుండి వచ్చి పడాలి అంటే అది చాలా కష్టం. ఎప్పుడైనా మన కష్టానికి తగినట్లుగా ప్రతిఫలం ఉంటుంది. అలా ఎంత కష్టపడినా ప్రతిఫలం లేదు అంటే అక్కడ నెగటివ్ ఎనర్జీ ఉంది అని, మీ ధనాన్ని రాకుండా ఏదో దుష్టశక్తి అడ్డుకుంటుంది అని గ్రహించాలి. ఆ దుష్టశక్తిని తరిమి కొట్టడానికే ఈ adivaram amavasya రోజు ఈ పరిహారం చేయాలి. ఈ దుష్టశక్తి అనేది ఎప్పుడైతే మన జాతకం నుండి తొలగిపోతుందో, మన ఇంట్లో నుండి, మన చుట్టుప్రక్కల నుండి, మన ఒంట్లో నుండి తొలగిపోతుందో అప్పుడు ధనద్వారాలు అధికంగా తెరుచుకుంటాయి, సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. ఆ క్షణం మనకు అవకాశం దొరికినట్టు. ఇలా వచ్చిన అవకాశాన్ని ఆయుధంగా మార్చుకొని మనం అనుకున్నది సాధించాలే తప్ప కూర్చున్న దగ్గరికి డబ్బు రావాలి, ఏ కష్టమూ లేకుండా సంపద అంతకంతా పెరగాలి అంటే అది అసాధ్యం. ఎప్పుడైనా కష్టపడిన దానికి ప్రతిఫలాన్ని ఆశించాలే తప్ప కష్టం చేయకుండా డబ్బు రావాలి అని ఆలోచించే ఆలోచన చాలా మూర్ఖత్వమైనటువంటిది. ప్రతి మనిషి కూడా కష్టం విలువ తెలుసుకోవాలి. అప్పుడే డబ్బు విలువ తెలుస్తుంది. అప్పుడే డబ్బుని ఎలా వాడాలి, ఎలా పొదుపు చేయాలి అనే ఒక గొప్ప విషయాన్ని కూడా తెలుసుకోగలుగుతారు. అలా మనం కష్టపడి సంపాదించిన సొమ్మే మనకు అవుతుంది తప్ప మనం కష్టపడకుండా వచ్చిన ఆ సొమ్ము మనది కాదు. అది ఎప్పటికైనా మధ్యలో వచ్చి మధ్యలో వెళ్ళిపోతుంది. చెమటూర్చి కష్టపడి మన ఆలోచనల్ని ఆయుధాలుగా మార్చుకొని మన కష్టాన్ని, మన తెలివిని ఉపయోగించి మనం డబ్బు సంపాదించుకుంటే ఆ సంపాదన అనేది చివరి వరకు ఉంటుంది. ఇలా మనం అవకాశం కోసం ఎదురు చూడాలి తప్ప డబ్బు ఊరికనే గాలిలో వచ్చి పడాలి అని మాత్రం చూడకూడదు. మరి పరిహారాలు ఎందుకు, మనం కష్టపడితే డబ్బు వస్తుంది కదా అని మీరు అనుకోవచ్చు. మనం కష్టపడితే డబ్బు వస్తుంది. మన కష్టానికి కాస్త అదృష్టం కూడా తోడవుతే ఆ డబ్బు అంతకంతా పెరుగుతుంది. ఇప్పుడు చాలామంది ఎండనక వాననక కష్టపడుతూ ఉంటారు. కానీ వారి జీవితం ఒకలా ఉంటుంది. మరికొంతమంది నీడపట్టునే ఉండి డబ్బుని సంపాదిస్తూ ఉంటారు. వారి జీవితం అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే వారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంది, గ్రహదోషాలు జాతక దోషాలు లేవు. కాబట్టి వారికి ఎప్పుడైనా సరే తక్కువ కష్టంతో ఎక్కువ డబ్బుని సంపాదిస్తారు. కానీ కష్టం ఎవరిదైనా ఒకటే. కాకపోతే కొంతమంది ఎక్కువగా కష్టపడతారు, మరికొంతమంది తక్కువగా కష్టపడతారు. కానీ కష్టం అందరిది ఒకటే.
ఇలా మనం కష్టపడిన దానికి ప్రతిఫలాన్ని ఆశించి ఏవైనా పరిహారాలు చేయాలి. ఈ పరిహారాలు చేయటం వల్ల జాతక దోషాలు, గ్రహ దోషాలు తొలగిపోయి గ్రహాలన్నీ మనకు అనుకూలిస్తాయి. అయితే ఈరోజు అత్యంత శక్తివంతమైన భాను amavasya, ఆదివారంతో కలిసి వచ్చిన అద్భుతమైనటువంటి అరుదైనటువంటి రోజు. ఈరోజు రాత్రి 12 గంటల లోపు గ్యాస్ stov kindha idi తప్పనిసరి పెట్టాలి. చాలామంది మనం ఇప్పటికీ కూడా చూస్తూనే ఉంటాం కదా, గ్యాస్ స్టవ్ని ఎంతో అద్భుతంగా లక్ష్మీదేవితో సమానంగా భావించి పూజలు చేయటం. ఏదైనా ముఖ్యమైన పూజ వ్రతం ఉన్నప్పుడు అప్పుడు గ్యాస్ స్టవ్ని ఖచ్చితంగా శుభ్రం చేస్తూ ఉంటాము. అలా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేయటమే కాదు, గ్యాస్ stov వెనకాల ఉన్న గోడని శుభ్రం చేయాలి. గ్యాస్ stov దగ్గర వాడే మసిగుడ్డలు శుభ్రం చేయాలి. గ్యాస్ stov చుట్టుప్రక్కల చెత్తా చెదారాలు లేకుండా చూసుకోవాలి. ఎల్లవేళలా పరిశుభ్రంగా సువాసన పరిమళించే విధంగా గ్యాస్ స్టవ్ని, వంటగదిని ఉంచుకోవాలి. ఇల్లంతా మంచి సువాసన వచ్చే విధంగా ఉంచుకోవాలి. ఎంత శుభ్రం చేసినప్పటికీ దుర్వాసన వస్తూ ఉంటే అలాంటి ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంది అని గ్రహించుకోవాలి. అదేవిధంగా మనం ఎంత అంటే నార్మల్గా శుభ్రం చేయగానే మంచి సుగంధమైనటువంటి పరిమళం వస్తూ ఉంటే అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని ఉంది అని గ్రహించుకోవాలి. అయితే మరి గ్యాస్ stov kindha ఏది పెట్టాలో కూడా తెలుసుకుందాం. ఇది పెట్టడం వల్ల మీ జాతకం అనేది ఖచ్చితంగా మారిపోతుంది. ఇప్పుడు నేను చెప్పినట్లుగా అవకాశాలు ఎన్నో మీ కళ్ళ ముందు ఉంటాయి. మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. సంపాదించే ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. అయితే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు సూర్య భగవానుని యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. adivaram అంటే పూర్వకాలంలో ఎంతో విశిష్టమైనటువంటిదిగా భావించేవారు. adivaram రోజుల్లో మాంసాహారాలు వంటివి తినకుండా ఉండేవారు. అలానే ఈరోజు కూడా పరమ పవిత్రమైనటువంటి amavasya. ఈరోజు ఆదివారంతో కలిసి వచ్చినందువల్ల ఈరోజు మాంసాహారాలు తినకుండా ఉండడమే మంచిది అని వేద పండితులు, పురోహితులు వివరిస్తున్నారు. అయితే ఈరోజు మనం చేసే కొన్ని పరిహారాల వల్ల లక్ష్మీదేవి ఖచ్చితంగా మనల్ని కరుణిస్తుంది, కటాక్షిస్తుంది, సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. ఇక పూర్వకాలంలో గ్యాస్ స్టవ్ని సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానంగా భావించేవారు. పూర్వకాలంలో గ్యాస్ స్టవ్ని కానీ వంటగదిని కానీ పూజగదితో సమానంగా భావించేవారు. పూర్వకాలంలో పూజగదులు సపరేట్గా ఉండేవి కాదు. వంటగదిలోనే పూజలు చేసేవారు. దేవుళ్ళ ఫొటోస్ని వంటగదిలోనే పెట్టుకునేవారు. ఇప్పటికీ కూడా పూజగది సపరేట్గా లేనివారు వంటగదిలోనే దేవుళ్ళ ఫొటోస్ని పెట్టి కొలుచుకోవటం మనం ఇప్పటికీ చూస్తూనే ఉంటాము. మరి అలా వంటగదిలో పూజగది యొక్క స్థానాన్ని వంటగదికి ఇచ్చాము అంటే పూజగదికి కూడా, అంటే వంటగదికి కూడా పూజగది అంతటి ప్రాముఖ్యత ఉన్నట్లే. అంటే పూజగదితో సమానంగా భావించబడుతుంది వంటగది.
అందుకే వంటగదిలో ఉండే ప్రతి వస్తువు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. వంటగదిలో ఉండే కొన్ని వస్తువులు అనేవి మన ఆర్థిక సమస్యలను తొలగిస్తాయి. అలాంటి వంటగదిని పరమ పవిత్రంగా ఎప్పుడూ కూడా భావించాలి. ప్రతిరోజు కూడా మనం మూడు పూటల అన్నం తిని కడుపు నిండా తిని అంటే ఆనందంగా ఉండగలుగుతున్నాము అంటే ఖచ్చితంగా ప్రతిరోజు గ్యాస్ స్టవ్ని వెలిగించి వండాలి. ఇంట్లో ఎంత డబ్బు ఉన్నా, ఎన్ని సరుకులు ఉన్నా, ఎన్ని సామాన్లు ఉన్నా, ఎన్ని బియ్యం ఉన్నా, ఎంత ధనధాన్యాలు ఉన్నా అవన్నీ కూడా మన కడుపు నింపవు. గ్యాస్ స్టవ్ని వెలిగించి వాటితో మనం వంట చేసి తిన్నప్పుడే కడుపు అనేది నిండుతుంది. అప్పుడే మనం ఏవైనా పనులు చేసుకోగలుగుతాము. అంటే గ్యాస్ స్టవ్ అనేది అన్నం పెట్టే అన్నపూర్ణాదేవితో సమానం. గ్యాస్ స్టవ్ అనేది లక్ష్మీదేవితో కూడా సమానం. అందుకే గ్యాస్ స్టవ్ని ఇంత పవిత్రంగా భావించేవారు పూర్వకాలంలో. పూర్వకాలంలో పెద్దవారు మనం మట్టి పొయ్యిని వాడేవారు. అప్పట్లో మట్టి పొయ్యి, కట్టెల పొయ్యిలు వాడేవారు. కట్టెలతో వంటలు చేసేవారు. ఆ మట్టి పొయ్యిని అందంగా ఆవు పేడ, ఎర్రమట్టి వేసి అలంకరించేవారు. అలా అలికి దానిని ముగ్గులు వేసేవారు. దానికి ముగ్గులు వేసేవారు. పసుపు కుంకుమ బొట్లను పెట్టేవారు. పూలు పెట్టి దండం పెట్టుకుని శుచిగా స్నానం ఆచరించి వంటలు ప్రారంభించేవారు. అందుకే వారు చేసే వంటలు అమృతంలా ఉండేవి. ఇప్పుడు మనం ఎన్ని మసాలా దినుసులు వేసి చేసినా ఆ రుచి రానే రాదు. అంతటి అద్భుతమైనటువంటి రుచి రావడానికి వారి యొక్క శుచే కారణం. శుచిగా ఉండి చేసే ప్రతి పని కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. శుచిగా ఉండి చేసే వంటలు కూడా అద్భుతమైన రుచితో ఉంటాయి. అలా పూర్వకాలంలో చాలా ఎంతో పవిత్రంగా భావించి గ్యాస్ స్టవ్ని లక్ష్మీదేవితో సమానంగా భావించి వంటలు చేసేవారు. అంటూ ముట్టు వంటి వాటికి తగలనిచ్చేవారు కాదు. కానీ ఇప్పుడున్న ఇరుకు గదులు, ఇక చిన్న చిన్న ఫ్యామిలీసు, అందులో ఉండేది ఒకే ఆడవారు కాబట్టి వారు అన్నీ కూడా తగలనిస్తారు. ఎందుకంటే ఇంకొక మార్గం లేదు కాబట్టి. కాలం మారింది, కాలానికి అనుకూలంగా మనము మారవలసి వస్తుంది. ఎన్ని మారినా సరే ఇప్పటికీ కూడా కనీసం ప్రతిరోజు కాకపోయినా అప్పుడప్పుడు ముఖ్యమైనటువంటి తిథి వారాల్లోనైనా గ్యాస్ స్టవ్ని పరిశుభ్రంగా చేసి, తలంటు స్నానం చేసి, గ్యాస్ స్టవ్కి పసుపు కుంకుమను పెట్టి దండం పెట్టుకొని వంటను ప్రారంభించేవారు ఎంతోమంది ఉన్నారు. అలానే ఈరోజు ఆదివారంతో కలిసి వచ్చిన భాను amavasya ఖచ్చితంగా గ్యాస్ స్టవ్ని, మసిగుడ్డను, అలానే గ్యాస్ స్టవ్ వెనకాల ఉండే గోడను శుభ్రం చేసి గ్యాస్ స్టవ్ కింద ఈ పరిహారం చేయాలి. అయితే మీరు ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ పరిహారం రాత్రి సమయంలో మాత్రమే చేయాలి. ఆ సమయంలోనే దేవతలు భూలోక సంచారణ చేస్తారు. ఇక ముఖ్యంగా ఈ amavasya రోజు లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది. కాబట్టి ఈరోజు మీ యొక్క సింహద్వారాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. సింహద్వారం యొక్క తలుపులు, గడప శుభ్రం చేసుకుని ద్వారం యొక్క బయట వైపు ముగ్గులు పెట్టి ద్వారానికి ఇరువైపులా దీపాలను వెలిగించాలి.
అంతేకాదు, సింహద్వారం యొక్క తలుపులు శుభ్రం చేసి సింహద్వారానికి ఎడమ వైపున రాగి చెంబులో నీటిని పోసి ఎర్రని మందారం పుష్పాన్ని వేసి దానిని సింహద్వారానికి ఎడమ వైపున పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. ఇక రాత్రి సమయంలో ఈ పరిహారం ఎప్పుడు చేయాలి అంటే ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని ఇంట్లో ఉండే వారంతా భోజనాలు చేశాక ఆ భోజనం చేసిన అంట్లను పూర్తిగా శుభ్రం చేసి వంటగదిలో శుభ్రం చేసి గ్యాస్ stov పైన పడిన పాల మరకలు, కూర మరకలు శుభ్రం చేసి నీటిగా తుడిచివేసి ఆ తరువాత వంటగదిలో మంచిగా ధూపాన్ని వేయాలి, సాంబ్రాణి ధూపాన్ని వేయాలి. అప్పుడు వంటగది ఇంట్లో మొత్తం కూడా మంచి సువాసన వెదజల్లుతుంది. సువాసన ఉన్న చోటికి లక్ష్మీదేవి గల్లుగల్లుమంటూ నడుస్తూ వస్తుంది. కాబట్టి మంచి సువాసన గల సాంబ్రాణి ధూపాన్ని వేసి ఆ తరువాత ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారాన్ని చేశాక మళ్ళీ వంటగదిలోకి వెళ్లకుండా చూసుకోండి. మీకు ఏవైనా పనులు ఉంటే ఇవన్నీ కూడా పరిహారానికి ముందే ముగించుకోండి. ఆ తరువాత పరిహారం చేశాక తెల్లవారేసరికి వంటగదిలోకి అసలు రావద్దు. ఎందుకంటే మళ్ళీ రావడం పోవడం చేస్తే అక్కడ మళ్ళీ నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ఇక ఇలా మీరు మంచిగా శుభ్రంగా చేశాక ఆ గ్యాస్ stov kindha ఒక ప్లేటును తీసుకోండి. మీరు ముందుగా ఒక రాగి ప్లేటు కానీ, ఇత్తడి కానీ, స్టీల్ కానీ ఒక ప్లేటుని తీసుకోండి. అలా తీసుకున్న ప్లేట్లో నల్లటి నువ్వులు పొయ్యండి. ఈ నల్ల నువ్వులు ఎందుకు పనిచేస్తాయి అంటే గనక శనీశ్వరునికి నల్ల నువ్వులు అంటే చాలా ఇష్టం. శని భగవానునికి నల్ల నువ్వులతో పరిహారం చేసిన వారికి శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు, శని దోషాలు తొలగిపోతాయి. నల్ల నువ్వులు వేశాక కొన్ని నవధాన్యాలు వేయండి. అంటే 9 రకాల ధాన్యపు గింజలను కూడా ఆ ప్లేట్లో వేయండి. అలా వేశాక అందులో ఒక రాగి ఆకుని కానీ ఒక మట్టి ప్రమిదను కానీ పెట్టండి. అలా పెట్టేసి ఒక రూపాయి కాయని తీసుకొని దానికి ఆరెంజ్ రంగులో ఉండే కుంకుమను కానీ, చంద్రం అని అంటాము కదా, చాలామందికి తెలిసే ఉంటుంది, అంటే హనుమంతునికి ఎంతో ఇష్టమైనటువంటిది. ఆ చంద్రాన్ని తీసుకొని ఒక రూపాయి కాయిన్కి ఫుల్లుగా రాయండి. అంటే మొత్తం రూపాయి కాయిన్ మొత్తం కవర్ అయిపోయేలా రాయండి. అలా రాసాక ఆ రూపాయి కాయిన్ని మట్టి ప్రమిదలో కానీ లేదా ఒక రాగి ఆకులో కానీ ఆ రూపాయి కాయిన్ని పెట్టండి. అలా పెట్టేసి చిటికెడు పచ్చకర్పూరాన్ని కూడా వెయ్యండి. అలా వేసేసిన తర్వాత దానిని మీ గ్యాస్ stov kindha pettandi. మీ దగ్గర ఉంటే ఒక ఆరెంజ్ కలర్ పుష్పాన్ని కూడా వెయ్యండి. అలా వేసి గ్యాస్ stov kindha పెట్టేసి నమస్కరించుకొని మీ కష్టాలను తొలగిపోవాలి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం, సూర్య భగవానుని యొక్క అనుగ్రహంతో ఇంట్లోకి సంపద రావాలి, అదృష్టం కలిసి రావాలి, ఆరోగ్య సమస్యలు తొలగిపోవాలి, ధనధాన్యాలు పొంగి రావాలి, అంటే పొంగుతూ ఉండాలి, ఎప్పటికీ ధనానికి లోటు లేకుండా ఉండాలి, ఆరోగ్య సమస్యలు అనేవి ఉండకూడదు, అష్ట ఐశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఇల్లు ఎప్పుడూ కూడా తులతూగుతూ ఉండాలి అని నమస్కరించుకోండి. అలా నమస్కరించుకున్నాక మళ్ళీ వచ్చి నిద్రించండి. అలా నిద్రించాక మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచాక ముందుగా మీరు చేయవలసిన పని ఆ ప్లేట్ని బయటకు తీయాలి. అలా బయటికి తీసినటువంటి ప్లేట్లో ఉండే నవధాన్యాలు అలానే రూపాయి కాయని సపరేట్ చేయాలి. ఆ రూపాయి కాయనికి రాసినటువంటి చంద్రం అనేది శుభ్రంగా కడిగి పక్కనుంచుకోవాలి. ఈ నల్ల నువ్వులు నవధాన్యాలు వీలుంటే పారే నీటిలో వేయండి. పారే నీటిలో వేసే వీలు లేకపోతే గనక వాటిని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో వేయండి. లేదా డస్ట్బిన్లో వేసేసినా పర్వాలేదు. అంటే ఒక కవర్లో వేసి మూటలాగా కట్టి దానిని డస్ట్బిన్లో వేసినా పర్వాలేదు. ఇలా చేస్తే మీకు అన్ని గ్రహాలు కూడా అనుకూలిస్తాయి. ఎందుకంటే నవధాన్యాలు అనేవి నవగ్రహాలకి సంబంధించినవి. గ్రహాల అనుకూలత లేకపోతే జీవితంలో ఏదీ సాధించలేము. నవధాన్యాలలో ఒక్కొక్క ధాన్యం అనేది ఒక్కొక్క గ్రహానికి సంబంధించింది. ఈ amavasya అంటే ఈరోజు రాత్రికి ఈ పరిహారం చేయటం వల్ల అందులో వేసిన నవగ్రహాలు అంటే నవధాన్యాలు నవగ్రహాల యొక్క చెడు ప్రభావాలను తొలగించి ఇంట్లో అందరి యొక్క జాతకంలో కూడా మార్పుని తెస్తాయి. అంటే మీకు పరిహారం చేసిన వారికి ముఖ్యంగా నవగ్రహాల యొక్క అనుకూలత అనేది లభిస్తుంది. వారు జీవితంలో ఏ పని చేపట్టినా ఖచ్చితంగా విజయం అనేది కలుగుతుంది. ఇక ఆ రూపాయి కాయిన్ని ఎవరికైనా దానం చేయండి. అంటే శివాలయానికి సోమవారం కదా, మరుసటి రోజు సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే శివానుగ్రహం కూడా లభిస్తుంది. ఖచ్చితంగా సంపద మీ వెంటే ఉంటుంది. సంతోషంగా జీవిస్తారు. నవగ్రహాల యొక్క అనుకూలతతో అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. డబ్బు సంపాదించే మార్గాలెన్నో కనిపిస్తాయి. జీవితంలో ఆనందంగా ఉండగలుగుతారు. తెలుసుకున్నారు కదా, ఈరోజు అత్యంత శక్తివంతమైనటువంటి ఆదివారంతో కలిసి వచ్చిన భాను amavasya రోజు రాత్రి 12 గంటలలోపు గ్యాస్ stov kindha ఏది పెట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.